కలెక్టర్ ఆదేశాలకే మరి అనర్హత ఏమిటి అనేటువంటి విధానంలో భాగంగా మరి అనంతపురం జిల్లాలో రెండు ఐసిడిఎస్ ప్రాజెక్టులకు సిడిపిఓల నియామకం ఆలస్యంగా జరిగింది. ఈ మేరకు జరిగినటువంటి పొరపాట్లలో మరి ఈ రెండు ప్రాజెక్టులకు సంబంధించి మరి అందులో పనిచేస్తున్నటువంటి దాదాపు వెయ్యి మంది అంగన్వాడీ కార్యకర్తలకు, ఆయాలకు, కార్యాలయ సిబ్బందికి ఈ నెల జీతాలు రాలేదు. అంటే జనవరి నెలకు సంబంధించి ఫిబ్రవరి నెలలో అందాల్సిన వేతనాలు ఈ నెల నాలుగో తేదీ వరకు అందలేదు. ఇందుకు సంబంధించినటువంటి వివరాలు ఇలా ఉన్నాయి. అనంతపురం జిల్లా కలెక్టర్ కోసం మరి ప్రాజెక్ట్ డైరెక్టర్గా కొనసాగినటువంటి వనజ కమ్మ అనంతపురం జిల్లా నార్పలకు చెందినటువంటి ఒక సిడిపిఓను గుత్తి సిడిపిఓగా ఇన్ఛార్జ్గా నియమిస్తూ ఆదేశాలు ఇవ్వాలని చెప్పి అనంతపురం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించగా, దీనిని పరిశీలించినట్టు జిల్లా కలెక్టర్ అందుకు ఆమోద ముద్ర వేశారు. ఆమోద ముద్ర వేయక ముందే గత రెండు రోజుల క్రితము, అంటే ఆదేశాలకు రెండు రోజుల ముందే వనజ అక్కమ్మను ఇతర జిల్లాలకు బదిలీ చేశారు. అయితే ఇక్కడ నార్పలకు చెందినటువంటి cdpo మరి ఎప్పుడు ఉద్యోగాలకు సూపర్వైజర్గా ఉండి సిడిపిఓగా ప్రమోషన్ పొందారంటే జూన్ ఒకటి ఇరవై ఇరవై మూడో తారీఖు జూలై సూపర్వైజర్ నుంచి మరి సిడిపిఓగా ప్రమోషన్ పొందారు. అంతకుముందు గుత్తి సిడిపిఓగా కొనసాగినటువంటి ఢిల్లీశ్వరి కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏ cdpo కంటే జూనియర్గా ఉన్నటువంటి ఢిల్లీశ్వరికి సిడిపిఓగా ప్రమోషన్ ఇచ్చారు. అంతా అతుకుల పొంతగా ఉన్నటువంటి ఉన్నటువంటి ఐసిడిఎస్ ప్రాజెక్టులో మరి సిడిపిఓగా ఇప్పటి వరకు ఎవరిని నియమించకపోవడంతో గుత్తి ఐసిడిఎస్ ప్రాజెక్టులో మరి పనిచేస్తున్నటువంటి ఆయాలకైతేనేమి, అంగన్వాడీ కార్యకర్తలకైతేనేమి, కార్యాలయటువంటి సిబ్బందికి అయితేనేమి జీతాలు రాలేదు. అదేవిధంగా ఈ యొక్క ఇన్ఛార్జ్ అధికారిని సిడిపిఓగా నియమించలేకపోవడం వల్ల కంబదూరు ప్రాజెక్టులో ఉన్నటువంటి ఐసిడిఎస్ సూపర్వైజర్లకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి, ఆయాలకైతేనేమి, కార్యాలయ సిబ్బందికి కూడా వేతనాలు అందలేదు. మరి నార్పలలో విధులు నిర్వర్తిస్తున్నటువంటి cdpo సంబంధించి కేవలం పద్దెనిమిది నెలలు అనుభవాన్ని అడ్డం పెట్టుకొని మరి గుత్తి సిడిపిఓగా ఇన్ఛార్జిగా పదవి పొందాలని చెప్పి మరి ప్రయత్నాలు కొనసాగించడంలో మరి సఫలీకృతమైన అందుకు జిల్లా కలెక్టరు ఆదేశాలు జారీ చేసినా ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్గా కొనసాగినటువంటి వనజాక్కమ్మ అక్కడ నుంచి వేరే ప్రాంతానికి రిలీవ్ అయిపోయారు. మరి తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి యాడికిలో పనిచేస్తున్నటువంటి సిడిపిఓకు గుత్తి ఇన్ఛార్జిగా ఇవ్వడంలో ఇవ్వకపోవడం, నార్పల ఎంతో దూరంలో ఉంటే ఆమెను గుత్తికి ఇన్ఛార్జిగా ఇవ్వ వేయడం, ఇటువంటి నేపథ్యంలో అన్నీ కూడా విఫలమైపోయాయి. మరి అటువంటి నేపథ్యంలో మరి ఉరవకొండకు సంబంధించి ఒక cdpo, ఒక ఏసీడీపీఓగా కొనసాగుతున్న వారిలో ఎవరినో ఒకరిని గుత్తి ఇన్ఛార్జిగా నియమించకుండా కేవలం అనంతపురానికి దూరంగా ఉన్నటువంటి నార్పల మండలంలోని సిడిపిఓను, అందులో జూనియర్ను పద్దెనిమిది నెలల కిందట ప్రమోషన్ పొందినటువంటి ఓ సిడిపిఓగా కొనసాగుతున్నటువంటి ఆమెను గుత్తి సిడిపిఓగా నియమిస్తూ ఆదేశాలు జిల్లా కలెక్టర్ జారీ చేసినా అప్పటి వరకు కొనసాగినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ ఇతర ప్రాంతానికి బదిలీపై వెళ్ళడంతో మరి ఇప్పటి వరకు కూడా గుత్తి సిడిపిఓగా ఎవరిని నియమించలేదు. దాంతో గుత్తి ఐసిడిపిఓ సిడిపిఓలో పనిచేస్తున్నటువంటి కింద పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఎవరికి ఈసారి ఫిబ్రవరి నెలలో జీతాలు పడలేదు జనవరికి సంబంధించి. మరి ఈ ఇదే పరిస్థితి ఈ నెల ఇరవయో తేదీ వరకు కొనసాగితే ఇరవై ఐదో తేదీలోగా సబ్ ట్రెజరీ కార్యాలయానికి బిల్లులు వెళ్ళకపోతే మరి మార్చి నెలలో కూడా, అంటే మార్చి నెలకు సంబంధించిన జీతాలు కూడా వచ్చే అవకాశం లేదు. కాబట్టి సంబంధిత ఉన్నతాధికారులు వీటిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు నిర్వహించి మరి జనవరిలో రావాల్సినటువంటి జీతాలు ఫిబ్రవరిలో రాలేదు. ఫిబ్రవరిలో ఇరవై తారీఖు లోపల లోపల మరి సిడిపిఓని గుత్తికి కంబదూరుకు నియమించకపోవడంతో ఏప్రిల్కి సంబంధించినటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించి కూడా జీతాలు కూడా నెక్స్ట్ ఏప్రిల్లో వచ్చేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. అంతేకాకుండా మార్చి నెల బడ్జెట్ సమావేశాలు ఉంది కాబట్టి ఈ నెల ఇరవై తేదీ లోపల వెంటనే మరి బడ్జెట్ను ఆమోదించే లోపల మరి ఇన్ఛార్జ్ సిడిపిఓని కాకుండా రెగ్యులర్ సిడిపిఓని నియమిస్తే అటు కంబదూరు ఇటు గుత్తికి పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందని, అటు ఫిబ్రవరి మార్చి నెల వేతనాలు పడతాయని, లేకపోతే మరి అంగన్వాడీ కార్యకర్తలు ఇంటి శిస్తులు, కూరగాయల బిల్లులు తదితర అంశాలకు బలైపోయేటువంటి ప్రమాదం ఉందని, వారిని కాపాడేందుకైనా త్వరితగతిన జిల్లా కలెక్టర్ అయితేనేమి, ప్రాజెక్ట్ డైరెక్టర్ అయితేనేమి చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆయా అంగన్వాడీ కార్యకర్తలు మరి ఆయాలు ఆందోళన వ్యక్తం చేసేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని, జిల్లా కలెక్టర్కు పూర్తి స్థాయి వివరాలు అందించాలని మరి అంగన్వాడీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు.